జూలై 1వ తేదీ నుండి భారతీయ న్యాయ సంహిత పేరుతో అమల్లోనికి వచ్చిన 3 కొత్త క్రిమినల్ చట్టాలు అత్యంత ప్రమాదకరంగా ఉన్నాయని, వాటిని వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరపత్రాలను ఆవిష్కరించారు. Tirupati SV university law department ఎదురుగా కరపత్రాలను ఆవిష్కరించి అనంతరం లా కళాశాల విద్యార్థులకు విస్తృతంగా కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రిమినల్ చట్టాల్లో మార్పులు తేవడం వల్ల మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని అన్నారు. 3 ఏళ్లు జైలు శిక్ష విధించే చట్టాన్ని 7 ఏళ్లకు పెంచడం జరిగిందన్నారు. ప్రజలు, నాయకులు ఎవరైనా సమావేశాలు నిర్వహిస్తే ఉగ్రవాదుల చట్టం కింద అరెస్టు చేసే అవకాశం ఈ చట్టంలో పొందుపరిచారన్నారు. ఇప్పటికీ దిగువ కోర్టులో ఉన్న 6.4 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయని, వీటికి ఏ పరిష్కారమూ చెప్పకుండా మరిన్ని కేసులు పెంచే ప్రయత్నాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాల్లో ఉందన్నారు. పోలీస్ కస్టడీ కోసం 15 రోజుల నుంచి 90 రోజులకు మార్చడం జరిగిందన్నారు. ఇలా అనేక చట్టాలు మార్పులు తీసుకొచ్చారని, దీనివల్ల ప్రజల హక్కులకు తీవ్రమైన విఘాతం కలగడానికి అవకాశం ఉందన్నారు. కాబట్టి ఈ చట్టాలను వెంటనే మార్పు చేయాలని సిఐటియు డిమాండ్ చేస్తోందన్నారు. అన్ని కార్మిక సంఘాలతో కలిపి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర హెచ్చరించారు. శనివారం జరుగుతున్న న్యాయ సంహిత సదస్సును జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ సదస్సుకు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యులు సుంకల రాజేంద్ర ప్రసాద్, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగారావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి హాజరవుతారన్నారు. దీనికి అభ్యుదయవాదులు, ప్రజాస్వామ్యులు, న్యాయవాదులు, విద్యార్థిని విద్యార్థులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కరపత్రం ఆవిష్కరించిన వారిలో సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి doctor P Sailakshmi, AP state government contract outsourcing ఉద్యోగుల సంఘం Tirupati జిల్లా JAC chairman Gandikota Nagavenkatesh, outsourcing employees union APCOS రాష్ట్ర అధ్యక్షుడు గండికోట చిన్నబాబు, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రవి, గిరి తదితరులు పాల్గొన్నారు.